హాయ్ అండి, నమస్కారం. Welcome to our channel. మేమైతే hospital వచ్చినామండి, కోరంటి hospital. ఈ hospital వచ్చి నల్లకుంట నల్లకుంట కాడ ఉంటుందండి. కానీ బాగానే పెద్ద పెద్దగా ఉంటుందండి hospital. కానీ ఎప్పుడైనా ఉంటుందండి, ఎనీ టైము తీసే ఉంటుంది hospital. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కంపల్సరీ ఇదైతే ప్రతి ఒక్కరు ఈ జ్వరా ఇప్పుడు ఈ వానాకాలం అందరు జ్వరాలే కదండి, ప్రతి ఒక్కరు చూడాల్సిన వీడియో అండి ఇదైతే. కానీ ఓపిక తెచ్చుకోవాలి, గవర్నమెంట్ది అనమాట ఇది. ఓన్లీ ఫీవర్ అంటే మనకి ఏ ఏ తీరు జ్వరం ఉన్నా సరే రెండు మూడు రోజుల్లో కానీ వారం రోజుల్లో అవసరమైతే టెన్ డేస్లో తగ్గిపోతుంది. మనకి ఏమంత ఖర్చు కూడా ఉండదండి, ఒక ఛార్జీలు తప్ప. ఓకేనా ఫ్రెండ్స్? కానీ ఛార్జీలు కూడా మనకి ఇప్పుడు బస్ పాసే ఉంది కదా, పిల్లల్ని తీసుకుని కూడా రావచ్చు మనం. కాకపోతే ఏంటంటే పబ్లిక్ మాత్రం చాలా ఉంటారండి, కానీ ఓపికతోటి ఉండాలి. కానీ జ్వరం అయితే తొందర తగ్గుద్దండి. ఎందుకంటే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వచ్చినామండి ఈ hospital కి. అప్పుడైతే ఇదివరకైతే మన ప్రైవేట్ దాంట్లో చూపించుకునే వాళ్ళము. ఒక రెండు అసలు జ్వరం అస్సలు తగ్గట్లేదు మా పిల్లలకి. అయితే మాకు తెలిసిన వాళ్ళు ఉంటే ఇక్కడ కోరింటి hospital కి వెళ్ళండి, మంచి తగ్గుద్ది జ్వరం అయితే అని చెప్తే ఇక సర్లేని మా మా ఆయన ఒక్కసారి చూపించిండు నాకు అంతే. ఇక నెక్స్ట్ ఏ జ్వ ఎంత జ్వరం వచ్చినా ఏమొచ్చినా సరే నేనైతే పిల్లల్ని తీసుకుని ఇక్కడికే వచ్చేస్తానండి. మామూలుగా అయితే ఫస్ట్ మన చిన్న మన ప్రైవేట్ దాంట్లో చూపిస్తా, తగ్గకపోతే మాత్రం కోరంటి hospital కి అయితే తీసుకొస్తాను అనమాట నేను. ఓకేనా ఫ్రెండ్స్? మా వాడికైతే ఈ వారం పది రోజుల నుంచి అండి అసలు ఒక్కటే జ్వరము, పోతాండు టాబ్లెట్ తెచ్చుకుంటాడు వేసుకుంటాడు తగ్గిపోతుంది మమ్మీ అంటాడు. రారా పోదామంటే అస్సలు వస్తలేడు. ఇక నేను రానన్నా కాస్త పోయొద్దాము, ఎందుకంటే టెస్ట్లు కంపల్సరీ చేయించుకోవాలి, ఇప్పుడు జ్వరాలు నమ్మొద్దురా అది ఇదని బతిలాడితే నువ్వు క్యాబ్ క్యాబ్ బుక్ చేస్తే నేను వస్తా లేకపోతే లేదంటే ఇక సర్లే అని చెప్పేసి మా వాడు ఇవన్నీ బొక్కలు నొస్తున్నాయి అంటే బాగా బోన్స్ మస్తు తలకాయ నొస్తుందంటే అమ్మ నేను రానంటే కూడా వాడిని ఏదో విధంగా బలవంతంగా క్యాబ్ బుక్ చేసుకొని తీసుకొని పోయాను అనమాట ఇక నేను. కానీ మాకు వేస్ట్గా మాకు ఛార్జీలు అయినాయి అండి. ఎందుకంటే రెండు వేలు దాకా నాకు ఛార్జీలు, రెండున్నర వేలు దాకా ఛార్జీలు అయినాయి నాకు. ఎందుకంటే ఇక మా వాడు క్యాబ్ బుక్ చేసుకుండు, నేను అట్లయితేనే వస్తా లేదు మమ్మీ లేకపోతే నేను రాను నాకు అసలు చేత కావట్లేదు అంటే ఇక సర్లేతి అసలు మా వాడు గవర్నమెంట్ అంటే నేనేం రాను పో నాకు వద్దు మమ్మీ నాకు అవసరం లేదు అది ఇది అనేసి అన్నాడు. కానీ ఇక వాడిని బతిలాడి తీసుకొని పోయాను అనమాట. అంటే ఒకప్పుడు మా వాడు పోయిండు, చిన్నప్పుడు పోయిండు. మరి నాన్న మంచి తగ్గుద్దిరా, నువ్వు బయట ఎంత చూయించుకున్నా వేస్ట్, టెస్ట్లకి అయితే కదరా ఐదారు వేలు వద్దు నాన్న పద పోదామంటే ఇక సర్లేతి నువ్వు బుక్ చేయి నేను వస్తానంటే ఇక మా వాడితోటి బుక్ చేయించాను అనమాట. ఇక ఇక ఇద్దరమే, నేను మా నేను మా వాడు ఇద్దరం కలిసి వెళ్ళినామండి.
క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళినాము. అక్కడ అసలు అన్ని అన్ని రకాలుగా ఉంటాయండి. బ్లడ్ టెస్ట్ చేస్తారు, మన ఎక్స్రే తీస్తారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కుక్క కుక్క కరుస్తే కూడా అక్కడ ఇంజెక్షన్ కూడా వేస్తారండి కోరంటిలో. పక్కనైతే చదివిన నేనైతే కుక్క కాటుకు కూడా ఇంజెక్షన్స్ వేస్తామనేసి. కానీ బాగా చూస్తారండి, చాలా బాగా చూస్తారు. మళ్ళీ టాబ్లెట్స్ కూడా ఓ పది గల ఇరవై గల ఏమి ఇయ్యరండి. ఒక ఫైవ్ టాబ్లెట్స్ టెన్ టాబ్లెట్స్ అంతకంటే ఎక్కువ ఇయ్యనే ఇవ్వరు. కానీ ఆ టాబ్లెట్స్ కోసమే గంటలు గంటలు నిలబడవలసి కూడా వస్తుంది. ఓపికతో నిలబడాలండి. కానీ ఆ టాబ్లెట్స్ మాత్రం భలేగా తగ్గిపోతుందండి జ్వరం అయితే. ఒక ఆమె చెప్తుందనమాట, అంతకుముందు ప్రైవేట్ దాంట్లో చూపించుకుంటే లక్ష దాకా ఒడిచినాయి అంటే కానీ అస్సలు జ్వరం తగ్గట్లేదంటే. ఇక వా అంటే వాళ్ళు కొంచెము డబ్బు ఉండి ఉంటారు, అంటే కొంచెం సౌండ్ పార్టీ అంట. అసలే చూయించుకున్నా కూడా అస్సలు తగ్గట్లేదంట. ఎవరండి కోరంటికి వెళ్తే మంచిగా ఉంటుందమ్మా, ఎంతటి ఉన్నోళ్ళైనా అక్కడ పోతే మంచి తగ్గుద్ది అనేసి అంటే ఇక సర్లే అనేసి లాస్ట్ లాస్ట్గా వాళ్ళు కోరంటికి వెళ్ళారంట. వెళ్తే అసలు జ్వరం అయితే ఒక అసలు ఎట్లా నెల రెండు నెలలు ఉన్న జ్వరము ఒక టూ త్రీ డేస్లో తగ్గిపోయిందంట వాళ్ళకి, చెప్తున్నారు నాకైతే. అందుకే అండి, అంటే ఆ జ్వరం అలా విధంగా తగ్గుద్ది. మనం మనం బయట వేలు వేలు పెట్టే బదులు మనము ఈ hospital అయితే చాలా అసలు దాని పేరే ఫి దీని దీని పేరు వచ్చి కోరంటి ఫీవర్, మొత్తం జ్వరం సంబంధించిందే ఉంటుందండి. కానీ చాలామంది తెలియకపోవచ్చు, అందుకే నేను ఈ వీడియో పెట్టిన. ఎందుకంటే ఓపిక కూడా చాలా అవసరము. అందులో బ్లడ్ టెస్ట్లు అన్ని విధాలుగా చేస్తారండి. అన్ని మనకి అవి బ్లడ్ టెస్ట్ వచ్చినాక మనకి ఏ ఏ ప్రాబ్లం ఉందో అవి ఆ టాబ్లెట్స్ అయితే ఇస్తారు. కొన్ని బలానికి సంబంధించినవి మాత్రం మళ్ళీ బయట కొనుక్కోవాలి మనం. కానీ భలే కనిపిస్తుందండి నాకు. ఎందుకంటే మా ఊళ్ళకైతే ఎప్పుడైనా సరే ఓవర్గా జ్వరం వస్తే మాత్రం ఇక్కడికే తీసుకొస్తానండి. అందులో ఒక మా వాడికి బ్లడ్ టెస్ట్ చేసేటప్పుడు బాగా దగ్గు కూడా వస్తుంది మా వాడికి, జ్వరము బాగా దగ్గు. ఇక మేడం ఏం చేసింది, టెస్టులు రాసింది అనమాట. అంటే మేము నేను నైట్ పోయినాము, బాగా జ్వరం వస్తే సెవెన్కి ఎయిట్కి బయలుదేరితే అక్కడ పోయేసరికి నైన్ అయిందనమాట. అసలు ఎవ్వరు పబ్లిక్ కూడా లేరండి, ఎందుకంటే ఎమర్జెన్సీ వార్డు కదా, నైట్ పూట ఉండదన్నమాట. ఇక ఎమర్జెన్సీ వాళ్ళకైతే చూస్తారు. ఇక మా వాడికి చూసి కొన్ని టాబ్లెట్స్ అయితే ఇచ్చింది మేడము. తెల్లారి రండమ్మ మళ్ళీ ఈ టెస్ట్లో మొత్తం చేయించుకోండి అని చెప్పి చెప్పింది అనమాట. దగ్గు బాగా వస్తుంది మా వానికి. ఎక్స్రేను మన బ్లడ్ టెస్ట్ ఒక నాలుగైదు రకాలుగా తీసింది మేడము, రాసిందనమాట టెస్ట్ల కోసం. మళ్ళీ సరే అనేసి ఇక అడ్మిట్ చేస్తారా మేడం అంటే ఏమొద్దులే రేపు పొద్దున రండి అని చెప్పి చెప్పింది అనమాట. ఇక సర్లే అనేసి మళ్ళీ ఆ నైటే మళ్ళీ బుక్ చేసుకొని వెళ్ళిపోయినాము. మళ్ళీ తెల్లారి పొద్దున్నే వచ్చినాము అనమాట. మేమైతే ఎయిట్కే ఇంట్లో నుంచి బయలుదేరినాం అనమాట. మళ్ళీ ఎంత పబ్లిక్ ఉంటారో అనేసి, కానీ లైన్లు కూడా ఉండాలి కదా అనేసి పొద్దున్నే వెళ్ళిపోయినాము. కానీ ఇక మా వాడిని ఒక దగ్గర కూర్చోబెట్టి నేనే లైన్లో ఉన్నాను అనమాట.
ఎప్పుడైనా అంతే, మా పిల్లలు జ్వరం వస్తే పక్కన కూర్చోబెడతా, నేనే వెళ్ళి లైన్లో నిలబడి వాళ్ళిద్దరిని తీసుకొని వెళ్తాను. ఇక మా వాడైతే మంచిగానే ఇక కూర్చున్నాడు, కొంచెం టైంపాస్ బాగానే ఓపికతోటి ఉంటాడు మా వాడు కూడా. నాకున్నంత ఓపికే ఉంది మా వాడికి. ఒకప్పుడు అట్లా లేకుండే, ఇప్పుడు ఎంతసేపు ఉంటే అంతసేపు ఉంటాడు నాతో పాటుగా. మంచిగా వెళ్ళినామండి. ఇక టెస్ట్లు ఇంకో మూడు టెస్ట్ బయట చేయించుకోమన్నారు మేడము. ఇక సర్లే తీ అని చెప్పేసి ఇక మళ్ళీ ఇంటికి వచ్చేసినామండి. మళ్ళీ రేపు పొద్దున ఇక టెస్ట్లో ఇక మళ్ళీ రాస్తారన్నారు మేడము. కానీ మళ్ళీ ఆ టెస్ట్లు మనకి అందులో ఏముందో ఇక జ్వరంకి సంబంధించినవి రాస్తారనమాట మనకి. కానీ మంచిగా చూస్తారండి. ఇప్పుడు మా ఇక డాక్టర్స్ అయితే ఇక ఒక యాభై వంద మంది దాకా ఉంటారండి. బెంచ్కొచ్చి ముగ్గురు డాక్టర్స్ ఉంటారు, మంచిగా చూస్తారనమాట వాళ్ళు. అసలు ఎంత పబ్లిక్ ఉన్నా తొందరనే అయిపోతుందండి. ఒక టాబ్లెట్స్ కాడే కొంచెం మనకి లేట్ అయిపోతుంది. డాక్టర్స్ కూడా తొందర తొందరనే చూస్తారు, లేట్ ఏం చేయరండి. ఏదైనా అన్ని విధాలుగా మంచి మందులు కూడా మంచిగా రాస్తారనమాట. నాకైతే బాగా నచ్చిందండి. లైక్ అయితే చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. ఎందుకంటే ఇట్లనే కొందరు లేని వాళ్ళు ఉంటారు కదా, తెలియదు కదా వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఇది మంచిగా యూజ్ పనికొస్తుంది అనమాట ఈ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే చాలామంది ఊర్లో ఉన్న వాళ్ళకి కూడా hyderabad కి వస్తారండి జ్వరాలు తగ్గక, అలాంటి వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది కదా ఈ వీడియో అని పెడుతున్నా నేను. అందుకే కానీ చూ కానీ వెళ్ళండి, జ్వరం ఎంత ఎలాంటి జ్వరమైనా సరే వెళ్ అయిపోతుందండి. ఇంకా మనకైతే మా వాడికి ఇట్లా స్లిప్ ఇచ్చిండనమాట ఎక్స్రేకి, అవన్నీ రాసుకొని ఇస్తారనమాట. ఇవన్నీ టెస్టులు మంచిగా ఎక్స్రే టెస్ట్ అనమాట ఇది. ఇక మా వానికి అయితే ఇక టెస్టులు చేస్తున్నారు ఆడ. అన్ని మిషన్స్ కూడా ఉన్నాయండి, మంచిగానే మంచిగా అనిపించింది ఇవన్నీ. కానీ లైక్ లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. నాకు ఈ లైన్ చూసరికి చాలా భయమైందండి. ఒకప్పుడు అన్నంత ఓపిక ఇప్పుడైతే ఉండలేదు నాకు కూడా, కానీ అప్పుడు బాగా ఓపిక ఉంటుండే నాకు. ఇక్కడేమో టాబ్లెట్స్ ఇస్తారనమాట. అయితే చాలా ఓపిక ఉండే, ఇప్పుడైతే ఓపిక ఉండలేదండి నాకు. అసలు గంటలు గంటలు కూర్చునేదాన్ని నేను ఓపికంగా. మా వాడు అదే భయపడతాడు, వామ్మో అంత పబ్లిక్లో నేను రాను మమ్మీ అది ఇది అన్నాడు. కానీ ఇక రా నాన్న మంచిగా చూస్తారు, నువ్వు ప్రైవేట్లో ఎంత చూయించుకున్నా వేస్టే, డబ్బులు ఖర్చు అయితే వేస్ట్, కానీ ఎంత మంచిగా రాయర్రా మందులు టాబ్లెట్స్ అనేసి అంటే ఇక సర్లే నాతో పాటు వచ్చిండు. ఇంకా మేమైతే కా క్యాబింగ్ అదే కార్ బుక్ చేసుకుండు మా వాడు. ఇక వాడి కోసమే తప్పదు కదా, మన బయట టెస్టులు చేయించిన ఎట్లాగో రెండు మూడు వేలు అవుతాయి. ఇక ఆలోచించుకొని సర్లైతే రెండు వేలు అయితే అయినాయిలే కానీ వాడికంటే ఎక్కువ అనుకొని నేనైతే కార్లో తీసుకోపోయినా. ఇక ఏం చేస్తాం ఇక ఇప్పుడు పిల్లలు అసలు వినడమే వినరు. కాకపోతే ఏంటంటే కాస్త బతిలాడితే ఎట్నో విన్నాడు అనమాట మా వాడు. ఓపిక బాగానే ఓపిక ఉంటుంది, బాగానే ఉంటాడు నాతో పాటుగా. కానీ ఇక ఆ లాంగ్ కదండి, అసలు ఎంత ఇది అనిపించిందో నాకైతే మస్తు. మాకు పార్షిగుట్లో ఉన్నప్పుడు తొందరగా దగ్గర ఉంటుండే, ఇప్పుడు బాలాజీ నగర్లో ఉండేసరికి చాలా లేట్ అయిపోయింది నాకు. ఇంకా మావాడి కోసం క్యాబ్ అయితే బుక్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం టెస్టులు చేసినా కూడా మూడు వేలు అవుతాయి, కానీ మన బయట కంటే ఇక్కడ అయితే మంచిగా ఫీవర్ అనేది తొందరగా తగ్గుద్దని అన్నారనేసి ఇక్కడికి వచ్చినామండి. ఇక మళ్ళీ మళ్ళీ నేను మళ్ళీ రేపు వెళ్ళి ఇక మందులు మళ్ళీ టాబ్లెట్స్ అయితే రాపించుకోవాలి, తప్పదు కదా. ఇక పిల్లలతోటి మనం వాళ్ళు చెప్పిన మాట నేను వినాల్సి వస్తుంది, మన మాట వాళ్ళు వింటలేరు అసలు. ఇక అటు ఇటు బతిలాడి ఏదో విధంగా వచ్చిండండి. కానీ ఓపిక కూడా చాలా అవసరం కదా, అంతసేపు ఉండాలన్నా కూడా అసలు జ్వరంతో ఉండలేము, అంతసేపు కూర్చోలేము కూడా మనం. కానీ ఏం చేస్తాం, ఓపికగా.